ఏంటి అనిరుద్ అంత డల్గా ఉన్నావు? ఏమైనా లాస్ అయ్యావా ఏంటి?
దేవుడి దయ వల్ల వ్యాపారం బాగానే జరుగుతుంది.
మరి దేనికి బాధపడుతున్నావు?
మనలాంటి పారిశ్రామికవేత్తలు రాత్రనక పగలనక కష్టపడి వ్యాపారం చేస్తూ డబ్బులు సంపాదించి ప్రభుత్వానికి పన్నులు కడుతూ ఉంటాం. కానీ ఆ ప్రభుత్వంలో జగన్ లాంటి మాజీ ముఖ్యమంత్రులు అధికార గర్వంతో ఆ డబ్బులు మిస్యూజ్ చేస్తూ ఉంటారు.
ఇంతకీ జగన్ ఏం చేశాడు?
ప్రభుత్వం అంటే ప్రజల ద్వారా వచ్చిన సొమ్మును ప్రజలకు ఖర్చు పెట్టాలి. కానీ ఆ జగన్ సొమ్మునంతా తన సోకులకు దర్జాలకు వాడుకున్నాడు. మొన్నటికి మొన్న ప్యాలెస్లో ఎగ్ పఫ్ఫులు తినడానికి 3,62,00,000, ఎలుకలు పట్టడానికి 1,35,00,000, ప్యాలెస్ చుట్టూ ఫెన్సింగ్ వేయటానికి 12,85,00,000 ఖర్చు పెట్టాడు. ఇప్పుడేమో కొత్తగా ప్యాలెస్లో వాడిన పెన్నుల ఖర్చులు 9,84,00,000 అని చెప్తున్నాడు.
పెన్నుల ఖర్చు 9,84,00,000ఏంటి? మనం ప్రపంచంలోని అన్ని దేశాలు తిరిగాము. ఎంత కాస్ట్లీ పెన్నులు వాడినా కూడా అంత ఖర్చు అవ్వదు కదా.
నీతి నిజాయితీగా ఉంటే అవదు. జగన్ లాగా అవినీతి మోసం చేస్తే ఖచ్చితంగా అవుతుంది. అవి చేయడానికే కదా జగన్ ముఖ్యమంత్రి అయింది. అందుకే ఆ విషయం తెలిసి ప్రజలు ఘోరాతి ఘోరంగా ఓడించారు. జగన్ వాడింది ప్రజల సొమ్ము. అతను అవినీతి చేసిన సొమ్మంతా కక్కించాలి. అప్పటి వరకు మనమంతా ఒకటిగా పోరాడాలి. పోరాడదామా?
ఖచ్చితంగా పోరాడదాం. జగన్ అవినీతి మోసాల ద్వారా సంపాదించిన సొమ్మంతా కక్కిద్దాం. అలాంటి అవినీతిపరుణ్ణి మళ్ళీ రాజకీయాల్లోకి రాకుండా చేద్దాం.